Hi friends, welcome my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు కొత్తిమీర కొబ్బరి టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. అంటే నేను మా ఇంట్లో చేసే విధానం ఎలా ఉందో మీకు చూపిస్తానండి. టమాటాలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర సన్నగా తరుక్కోవాలి. పచ్చిమిర్చి కూడా సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. కొబ్బరి, వెల్లుల్లిపాయ, జీలకర్ర తీసుకోవాలి. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర దోరగా వేయించిన తర్వాత పచ్చిమిర్చి వేయించుకుందాం. పచ్చిమిర్చి మరీ డ్రై అవ్వక్కర్లేదు, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది మనకి. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతుంది మనకి. మరి కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. టమాటాలు కూడా లైట్గా వేగాలి. పచ్చిమిర్చి వేగుతున్నాయి చూడండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటాలు వేసేద్దాం. టమాటాలు కూడా వేయించుకోవాలి. టమాటాలు తొందరగా వేగాలంటే ఉప్పు వేసుకోవాలి. తొందరగా సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతాయి. టమాటాలు అలా వేయించుకోవాలి. టమాటాలు కూడా ఎక్కువ వేగనవసరం లేదు, ఎందుకంటే కొంచెం టమాటా పచ్చడికి ఎప్పుడైనా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుండుద్ది. అందుకే నేను ఏం చేస్తానంటే ఎక్కువ వేయించను. చూడండి, ఉప్పు వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుందాం. వేసుకొని అది కూడా వేయించుకోవాలి. ఆయిల్ కొంచెం సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం టమాటా వేగుతున్నప్పుడే కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక 10 నిమిషాల వరకు వేయించేసుకుందాం. కొత్తిమీర శుభ్రంగా నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టుకొని ఆ కొత్తిమీర వేసుకోవాలి. వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది కలుపుకుంటూ ఉండాలి. అడుగు అంటకూడదు, ఎప్పుడు అడుగంటకుండా చూసుకోవాలి. ఇదే మెయిన్. తర్వాత కొంచెం లాస్ట్లో కొంచెం పసుపు వేసుకుందాం లైట్గా, ఎందుకంటే పసుపు మంచిది కదండి, అందుకే పసుపు వేసుకుందాం. ఆల్రెడీ వేగుతూ ఉంది కదా, పక్కన మనం వెల్లుల్లిపాయ ఒలిచి పెట్టుకున్నాం కదా, ఫస్ట్ వెల్లుల్లిపాయ కొంచెం లైట్గా మనం ఏం చేద్దామంటే పచ్చి జీలకర్ర కూడా వేసుకుందాం. పచ్చి జీలకర్ర కొబ్బరి వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాం. పచ్చిమిర్చి వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం కదా, మిక్సీ ఇది సెపరేట్ చేసేసుకుందాం. ఫస్ట్ కొబ్బరి పట్టేసుకొని సెపరేట్గా పక్కన పెట్టేసుకుందాం కొబ్బరిని. తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా, చూసారా ఎలా వేయిందో. ఆ టమాటా, కొంచెం పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసాం కదా, అవన్నీ వేసింది కూడా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకొని లాస్ట్లో తిరగపోపు పెట్టుకుందాం.